బాబు ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులు ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర నా రి తీర్చన్నా చాలా రోజులు అవుతుండే ఈ టూర్ ఇంకా పాత పాతపాకి నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాప్ అంత బాగా ఎట్ట చేసావరా సత్యానికి మా కొట్లో చెకోడీలంటే బాలే ఇష్టమండి చెకోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావురా చేద్దాం అనుకుంటా పొగ ఎక్కడ వదలని తెలియట్లేదు యాదవ్కి ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు నేను ఎవరు పేరు పెట్టలేదండి అంత మాట నద్దయ్యా రే రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీద బుద్ధి లేదా చిన్నపిల్ల మీద కొట్టేస్తాం చిత్రవతి బ్రహ్మాండం ఉందయ్యా తీసుకోండి ఒక్క నిషాగండి డబ్బులు ఇదిగో ఇది ఉంచండి పాపకి దానికి ఇవ్వండి అట్టాగా ఉండిప్పుడే వస్తా ఎక్కడికి బయటకి వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా పట్టని మాత్రం అయ్యా మీ వంశుల్ని ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ చేద్దాం అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానపోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం ఒక్కడి వల్ల అవ్వట్లేదండి నేను మీరే వచ్చే అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు అంటే కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా చూసుకోను ఇప్పుడు నిజంగానే మీ చిన్న ఆయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకుర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం క్వారీ జాగ్రత్త అట్టగేనా కావాలి కావాలి వాటర్ బాటిల్ ఇంకెంత దూరమే బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టవ తావతను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది నింతుంది వెళ్దాం పదా పేరేంటమ్మా గంగాక్క గంగకి నీళ్ళ దగ్గర ఆక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఇది తీసుకో నా కొద్దక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఎక్కడ ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది కానీ జరిగింది వచ్చరా పాలు ఇక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అక్కడ ఎవర్రా మీ మేడం రా మా మేడం రే నువ్వాడు మేడం ఏంటి ఇక్కడ మేడం మేడం మీరేంటి ఇక్కడ మీకేనా రాయలసీమలో బంధువులు మాకు ఉండరా రేయ్ బంధువులు ముందే కొనుక్కో ఆ వరుస ఈ వరుస కలిపి నీకు చెల్లి అయిపోద్దేమో రేయ మళ్ళీ దాయలాటోడు కదా యప్పా ఎలా ఉన్నా బాలు బాగున్నాను మేడం మీ ఎంగేజ్మెంట్ జరగలేదు ఇంక నేను వచ్చేసినట్టే అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకి వస్తాను అని బ్యాగ్స్ తీసుకొని వచ్చేసాను లేచిపోయి వచ్చేసారా చెప్పొచ్చానంటుంటే ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మైల్ ఏదో నాకే అర్థం కావట్లేదండి ఏంట్లో నా యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తా నాన్న తాలెగట్టి తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు చెప్పేవాళ్ళు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక నేను చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగానే ఇష్టమా సంజీవజ పాలు గుడి వరకు తెచ్చిపెట్టరా ఓ సాయమే ఎవరు మాస్కొస్తారా పాలకే గుడి వరకు తెచ్చిపెడతారా దుడ్డిస్తాను రాళ్ళు ఎవరు మాస్కొత్తారా ఓ సమే బాబూ ఈరోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతుంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు మైలుంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం నేను అలంకరణ పూర్తి చేసుకుని పిలుస్తాను అభిషేకం అద్భుతంగా జరిగిందయ్యా చూడలేదు మహాకాళేశ్వర రెడ్డి గారు ఇంటికొచ్చాండి ఆయన మీకేమవుతారు అండి బాబు మీ పేరు రెడ్డి కదా అవునండి మీకు నామకరణం చేసింది నేనే బాబు ఇదే మండపంలో మీరు మీ అమ్మగారి ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు ఇక్కడ ఆరతిపళ్లెం నుండి నంది వాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది మీరు కూర్చున్న ఈ బల్లతో సహా అర్చన చేసి పిలుస్తాను ప్రసాదం తీసుకుని గాని సరే అండి దీన్నొక్కసారి ముట్టుకోండి మంచోళ్ళు రైలు చాలా మంచోళ్ళు దూరంగా పంపినందుకు నరకం అనుభవించి ఉంటారు కదా పోర్లేరా బాధపడకు పొదం పద కాసేపు ఉండెళ్ళాంరా ఈ బల్ల మీద కూర్చుంటే మా అమ్మ ఒడిలో కూర్చున్నట్టుందిరా బాబు రండి ప్రసాదం తీసుకుందురు కానీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు